37 మరి మొదటి 3 వచనాలు. చెడ్డవారిని చూసి నువ్వు వ్యసన పడకుము, దుష్కార్యములు చేయువారిని చూసి మత్సరపడకుము. వారు గడ్డి వలనే త్వరగా ఎండిపోవుదురు, పచ్చని కూర వలనే వాడిపోవుదురు. యెహోవాయందు నమ్మికయుంచి మేలు చేయుము, మరి దేశమందు నివసించి సత్యము అనుసరించుము. కాబట్టి మన జీవితంలో మరి చెడ్డవారిని చూసి మనము మరి వ్యసన పడకూడదు, వ్యసన పడకూడదు. దుష్కార్యములు చేయవారిని చూసి మనం మత్సర పడకూడదు. ఎందుకంటే ఈ చెడ్డవారు, ఈ దుష్కార్యములు చేయవారు వారు గడ్డి వలనే త్వరగా ఎండిపోతారు, పచ్చని కూర వలనే వాడిపోతారు. చెడు పనులు చేసేవారు, చెడు కార్యాలు చేసేవారు వారు ఎండిపోతారు, వాడిపోతారు. కాబట్టి దేవుని యందు నమ్మకం ఉంచి ఇతరులకు మనం చేయాలి, దుష్కార్యం చేయకూడదు. ఎందుకంటే దుష్కార్యము చేయకూడదు, చెడ్డ కార్యము చేయకూడదు. ఎందుకంటే వారు ఎండిపోయేవారుగా ఉంటారు, వాడిపోయేవారుగా ఉంటారు. కాబట్టి మనము దేవుని యందు నమ్మకం ఉంచి మేలు చేయాలా, మరి దేశమందు నివసించి సత్యము అనుసరించాలా. కాబట్టి మనము దేవుణ్ణి బట్టి, మరి దేవుని మంచితనాన్ని బట్టి మనం కూడా దేవుని యందు నమ్మకం ఉంచి, దేవుడు మంచివాడు గనక మనం కూడా ఇతరులకు మంచే చేయాలా, ఇతరులకు మేలు చేయాలా. సత్యాన్ని అనుసరించి, దేవుణ్ణి అనుసరించి, మరి సత్యమనగా యేసుప్రభుని అనుసరించి, వాక్యాన్ని అనుసరించి మనం మేలు చేయాలా. మేలు చేసినప్పుడు దేవుడు మనకు తిరిగి మళ్ళీ మరి మేలుని ఆయన ఇచ్చేవాడుగా ఉంటాడు. కాబట్టి ఇదే అధ్యాయం కీర్తన 29లో చూసిన 37:29 వచనంలో మరి నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొనుదురు, వారు దానిలో నిత్యము నివసించెదరు. కాబట్టి మనము దేవుని యొక్క దైవికమైన నీతిని కలిగి మరి జీవించినప్పుడు మరి మనము ఈ దేశాన్ని, భూమిని స్వతంత్రించుకునే వారంగా ఉంటాం. అంతేకాకుండా 28వ వచనంలో ఏలయనగా యెహోవా న్యాయమును ప్రేమించువాడు, ఆయన తన భక్తులను విడువడు, వారెన్నటెన్నటికీ కాపాడబడుదురు కానీ భక్తిహీనుల సంతానము నిర్మూలమగును. కాబట్టి ఇదే అధ్యాయం 27వ వచనము, కీడు చేయటం మాని మేలు చేయము, అప్పుడు నీవు నిత్యము నిలచెదవు. కాబట్టి మనము మరి మేలు చేసేవారంగా ఉండాలా, అంతేకాకుండా మరి మంచి చేసేవారంగా ఉండాలా. మనం ఇతరులకు మేలు చేసేవారంగా ఉండాలా, మంచి చేసేవారంగా ఉండాలా. ఈ లోకంలో చెడ్డ కార్యాలు చేసేవారు, దుష్కార్యాలు చేసేవారు నష్టపోతారు. మరి అంతేకాకుండా నాబాలు